Welcome to all in one. నేనైతే మరొక కొత్త న్యూస్తో అయితే వచ్చేసానండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ అనే కొత్త సర్వే అయితే తీసుకురాబోతుంది. దీని ద్వారా అయితే చాలామంది నిరుద్యోగులకైతే ఉద్యోగ అవకాశం లభించే వీలైతే కల్పించబోతుంది. దీనికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి వర్క్ ఫ్రమ్ హోమ్ అనే సర్వే అయితే వచ్చేసిందండి. దీనికి కావాల్సిన అర్హతలు అయితే ఐటీఐ కానీ, ఎనీ డిగ్రీ కానీ, డిప్లొమా కానీ, పీజీ కానీ, ఎనీ హైయర్ ఎడ్యుకేషన్ కూడా దీనికైతే క్వాలిఫికేషన్గా నిర్ధారించారు. ఇకపోతే దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఇకపోతే ఈ సర్వేకి కావలసిన డాక్యుమెంట్లు మన మొబైల్ నెంబర్ అండి. మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీకేస్ ఓటీపీ వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఈమెయిల్ ఐడి, నెక్స్ట్ వచ్చి సర్టిఫికేట్ ఒరిజినల్ అండి. ఒరిజినల్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మరియు మనం ఏ ఇయర్ అయితే పాస్ అవుట్ ఇయర్ ఏ ఇయర్ అయితే ఉంటుందో ఆ ఇయర్ కూడా అయితే నమోదు చేయాల్సి ఉంటుంది. ఇకపోతే జీపీఏ పర్సంటేజ్ కూడా తీసుకుంటారు. మనం చదివిన విద్యా సంస్థల గురించి కూడా వీళ్ళ గురించి తెలుసుకునే అవకాశం అయితే ఉందండి. మరొక ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే, ఇది గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది మాత్రమే చేస్తారండి. వాళ్ళు G S W S employee mobile app download చేసి లాగౌట్ అయ్యి లాగిన్ అవ్వటం ద్వారా సెర్చ్ బై క్లస్టర్ కానీ మన ఆధార్ నెంబర్ కానీ ఎంటర్ చేసి పేరైతే చెక్ చేస్తారు. తర్వాత మన ఫేస్ కానీ, ఓటీపీ కానీ, బయోమెట్రిక్ ద్వారా కానీ వ్యక్తిగత మరియు స్టడీకి సంబంధించిన సర్టిఫికెట్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే ఈ సర్వే జిల్లాల వారీగా, మండలాల వారీగా, సచివాలయాల వారీగా కూడా ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉంటుంది.